రాష్ట్రాభివృద్ధికి సహకారం అందించాలని GST కౌన్సిల్ సమావేశంలో కేంద్రాన్ని కోరినట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఆర్థిక సమస్యలను అధిగమించేందుకు తోడ్పాటునివ్వాలని, పోలవరం, రాజధాని నిర్మాణానికి సాయం అందించాలని కోరినట్లు వెల్లడించారు. ఏపీలో పారిశ్రామిక క్లస్టర్లు, టెక్స్టైల్ పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కేంద్రం దృష్టికి తీసుకెళ్లామన్నారు. గ్రేహౌండ్ శిక్షణ కేంద్రం, వ్యవసాయ వర్సిటీ ఏర్పాటుకు తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశామన్నారు. చేనేతపై GST ఎత్తివేయాలని, 1000 దాటిన పాదరక్షల ఉత్పత్తులపై GST తగ్గించాలని కోరినట్లు కేశవ్ వివరించారు.
ఒక స్టేట్ డెవలప్మెంట్ అసిస్టెన్స్ కింద కొంత సహకారాన్ని అందించమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. పోలవరంకి సంబంధించినటువంటి వాటికి పూర్తి స్థాయిలో సహాయాన్ని అందించమని చెప్పి ఒకటి కోరాం. Then capital బిల్డింగ్కి అసిస్టెన్స్ అందించమని, అంటే అమరావతి నిర్మాణానికి సహాయాన్ని అందించమని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. Then industrial ఇన్సెంటివ్స్ని అవకాశం ఉన్న చోటల్లా కూడా ఆ పర్టికులర్ సెక్టర్కి కానీ లేక జనరల్గా కానీ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ని ఇవ్వడం అని చెప్పి కోరడం జరిగింది.